Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. చక్కటి అవకాశాన్ని దయచేసిన దేవాది దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం చూసుకుందాం. హెబ్రీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 15వ వచనాన్ని మనం చూసినట్లయితే, మీ హృదయములను కఠినపరుచుకొనకుడి ఆయన చెప్పెను గనుక పాపము వలన కలుగు భ్రమచేత మీలో ఎవడును కఠినపరచబడకుండునట్లు నేడు అనబడు సమయముండగానే ప్రతిదినము ఒకనినొకడు బుద్ధి చెప్పుకొనుడి. ఏలయనగా మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతం మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడలనే క్రీస్తులో పాలివారమై యుందుము. అయితే ఈ యొక్క హెబ్రీలకు రాసిన పత్రిక 3:15వ వచనాన్ని మనం గమనించినట్లయితే, పాపము వలన కలుగు భ్రమ చేత సమయము పోగొట్టుకుంటున్న వారు చాలామంది ఉంటున్నారని వాక్యము తెలియజేస్తూ ఉంటుంది. నిజముగా పాపము ఒక మనిషిని ఏం చేస్తూ ఉంటుందంటే భ్రమపరుస్తూ ఉంటుంది. ఇందులోనే సంతోషం ఉంది, ఇందులోనే తెలియని ఆనందం ఉంటుంది, ఇంకా ఇందులోనే అద్భుతముగా మనము జీవించవచ్చు అనే ఒక మనిషిని నిజముగా పాపము ఎంతగా భ్రమపరుస్తుంది కదా. పాపము అనే కాదు కానీ ఇంకా త్రాగుబోతు వాళ్ళను చూస్తే కూడా వారు ఎప్పుడైతే మందు లేక ఎప్పుడైతే ఏదైనా తీసుకుంటారో మత్తు పానీయాలు, వారు నిజముగా వాళ్ళు గాలిలో తేలినట్టుగా వారి జీవిత విధానము ఉంటుంది కదా. వాళ్ళు నడుస్తూ ఉంటే వారి నడకలు కూడా డిఫరెంట్గా ఉంటాయి కదా. ఆ విధమైనటువంటి పాపపు అనే భ్రమ వారిలో ఉంటుంది. గాల్లో వాళ్ళు భూమిపైననే నడుస్తారు కానీ గాల్లో నడిచినట్టుగా ఉంటుంది. వీళ్ళు పాపము చేసే వాళ్ళు కూడా ఇందులోనే తెలియని ఆనందము దొరుకుతూ ఉంటుంది, తెలియని సంతోషము ఈ యొక్క పాపములో ఉంటుంది అన్న విషయమును వారు అందులోనే నీలమైపోతూ అందులోనే బ్రతుకుతున్న వారు చాలామంది, అందులో బందీలుగా ఉంటున్న వారు కూడా చాలామంది ఉంటున్నారు. నిజముగా పాపము అనేది ఒక మనిషిని ఎంత భ్రమపరుస్తుందో చూడండి కదా. నిజముగా దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు, ఆ భ్రమ చేత మీ హృదయములను మీరు కాఠినపరుచుకోకండి, హృదయమును మీరు తేటపరుచుకోండి, ఆ భ్రమలోనే బ్రతకకండి. పాపం అనే జీవితంలో, పాపం అనే బంధకములో నువ్వు ఎప్పుడైతే బంధించబడి ఉంటావో అది ఆ భ్రమ చేతనే నిన్ను అందులోనే కూరుకుపోయే విధముగా చేస్తూ ఉంటుంది. కానీ దేవునికి దగ్గరగా జీవించాలని, దేవునికి దగ్గరగా జీవించాలన్న ఆశ, అలాంటి తృష్ణ అది నీ యొక్క జీవితంలోకి రానివ్వనే రానివ్వదు.
నువ్వు ఎప్పుడైతే పాపానికి బానిసవైతావో ఆ పాపములో నుంచి కోలుకోవడం చాలా కష్టంగా ఉంటుందండి. నిజముగా ఆ యొక్క పాపమును కోలుకోవాలంటే కేవలం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారానే సాధ్యము. కాబట్టి ఆయన కింద మాట్లాడుతూ ఉంటున్నాడు, నువ్వు మొదటిగా ఎలాంటి విశ్వాసము చేత నువ్వు నడుచుకున్నావో, ఎలాంటి విశ్వాసములో నువ్వు సమస్తాన్ని వదిలిపెట్టుకొని దేవుని సన్నిధిలో ఏ విధముగా నువ్వు పాపాన్ని వదిలించుకొని ఆయన సన్నిధానానికి నువ్వు ఎప్పుడైతే దగ్గరగా జీవించావో ఆ విశ్వాసాన్ని నువ్వు గట్టిగా పట్టుకో. ఆ గట్టిగా పట్టుకున్నప్పుడే నువ్వు క్రీస్తులో పాలి భాగమై ఉంటావు అని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది. నిజముగా నువ్వు మొదటి విశ్వాసాన్ని మర్చిపోయావా? పాపపు ఊబిలో, పాపపు బంధకాలు చేత, పాపపు భ్రమ పెట్టే ఆత్మలో నువ్వు బ్రతుకుతూ ఉంటున్నావా? నిజముగా ఆ యొక్క పాపాన్ని నువ్వు ఈరోజు ఈ రాత్రి ఈ యొక్క సమయంలో నువ్వు విడిచిపెట్టినట్లయితే దేవుని సన్నిధిలో, దేవుని రాజ్యంలో నువ్వు పాలిభాగస్తులుగా జీవించడానికి దేవుడు అవకాశాన్ని ఇస్తూ ఉంటున్నాడు. కాబట్టి పాపము వలన కలుగు భ్రమలో నువ్వు బ్రతకకుండానట్లు వెలుగు సంబంధి వలె వెలుగుకరంగా జీవించడానికి దేవుడు చక్కటి కృపను చూపిస్తూ వచ్చినాడు. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో లేక ఈ సమయంలో ప్రార్థన చేద్దాం. ప్రతి విషయంలో దేవునికి అప్పగించే విధముగా. మహోన్నతుడా, జీవము కలిగిన తండ్రి, మీకు వందనాలు. నిజముగా ప్రభువ అయ్యా, పాపము పెట్టే భ్రమ ఒక విచిత్రంగా ఉంటుంది. ఆ పాపపు ఊబిలోనే ఎంతోమంది ప్రభు తేలుతూ మునుగుతూ వారి జీవితాలను పాడు చేసుకుంటున్నారయ్యా. నిజంగా అటు జీవితాలలోనే ఉంటూ వారి హృదయాలను కాఠినపరచుకోకుండానట్లు యేసయ్య వాటి నుంచి మీరు విడిపించి దేవా నీ రాజ్యానికి పాలివారగడానికి ప్రభా నీ కృపను కనికరమును ప్రతి ఒక్క బిడ్డకు మీరే దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. Praise Lord. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.